Hi, hello everyone, welcome to Habi all in one channel. ఈరోజు మనము కొబ్బరి కారంతో గోరు చిక్కుడు ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. ఇంకెందుకండి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. హలో అండి, ఈరోజు చిక్కుడుకాయ ఫ్రై కొబ్బరి కారంతో ఎలా చేయాలో చూద్దామండి. ఆల్రెడీ నేను అరకిలో చిక్కుడుకాయలు తీసుకొని చిక్కుడుకాయలన్నీ ఇలా అటు ఇటు పీల్స్ని తీసి ఉంచాను. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇలా చిక్కుడుకాయ చాకుతో అటు ఇటు టూ సైడ్స్న పీల్స్ తీసేసేయాలండి. లేకపోతే మనం తినేటప్పుడు పీచు పీచులాగా కనిపిస్తుంది. ఇలా అన్నీ తీసేసి ఇలా పెట్టుకోవాలండి. ముందుగా ఆల్రెడీ పీల్స్ తీసేసి ఇలా పెట్టేసేసాము. ఒక జల్లెడ లాంటి దాంట్లో తీసుకొని ఈ చిక్కుడుకాయలన్నింటినీ చక్కగా శుభ్రంగా కడుక్కోవాలండి. ఈ చిక్కుడుకాయలన్నింటినీ ఒక కుక్కర్లోకి తీసుకుందాము. ఈ కుక్కర్లో ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసి ఒక స్పూన్ ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలండి. కుక్కర్లో వాటర్ సాల్ట్ వేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసేసి పొయ్యి మీద పెట్టేసుకుందామండి. ఇంకా స్టవ్ మీద పెట్టేసి 2 విజిల్స్ వచ్చే వరకు ఉంచాలి.
ఇలా గోరుచిక్కుడు అంతా 2 విజిల్స్ వచ్చే వరకు ఉంచేసామండి. ఇప్పుడు వీటిని వడగట్టుకొని వాటర్ అంతా తీసేద్దాం. ఇలా జల్లెడలో మొత్తం వడకట్టుకోవాలి.
ఉడకబెట్టిన చిక్కుడుకాయలన్నింటినీ ఇలా జల్లెడలోకి చక్కగా వాటర్ అంతా పోయేటట్టుగా జల్లెడలో వార్చుకోవాలండి. నీళ్ళంతా వార్చిన తర్వాత స్టవ్ మీద బాండి పెట్టి అందులో ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత అందులో పోపు సామాను, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, 2 ఎండుమిరపకాయలు వేసి బాగా ఫ్రై చేయాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కరివేపాకు యాడ్ చేసుకోవాలి.
చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో మనం ఉడకబెట్టి ఉంచుకున్న గోరుచిక్కుడుకాయ అన్నిటి అందులో వేసుకోవాలి. చక్కగా కదిలిస్తూ అటు ఇటు కదిలిస్తూ ఫ్రై చేసుకుందాం. తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని అటు ఇటు కదిలిస్తూ ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు కదిలిస్తూ ఫ్రై చేసుకోవాలి. ఉప్పు చూసుకొని ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో మనము కొంచెం కొబ్బరి పొడిని యాడ్ చేసుకుందామండి. యాక్చువల్గా అయితే కారంలో ఎండు కొబ్బరి వేసి దంచుకుంటాము. కాకపోతే ఇలా వేసుకున్నాం అనుకోండి, కొంచెం కొబ్బరి పచ్చి వాసన పోయేంత వరకు మనము ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవచ్చు. కొబ్బరి పొడి వేసాం కదండి, ఒక 5 నిమిషాల వరకు ఫ్రై చేసుకుందాం, కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు. ఇలా ఒక 5 మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత ఇందులో కారం వేసుకోవాలండి. ఇలా ఇందులో కారం వేసేసుకొని ఫ్రై చేసుకుందామండి. కారం వేసిన తర్వాత ఇలా కారం యాడ్ చేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేసుకోకూడదు ఫ్రెండ్స్. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి, లేకపోతే కొంచెం చేదు అనిపిస్తుంది అన్నమాట కారం. ఓకే ఫ్రెండ్స్, గోరుచిక్కుడు ఫ్రై అయితే రెడీ. ఫ్రై అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మనము ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారా, గోరు చిక్కుడు కొబ్బరి కారంతో ఫ్రై చేసామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ కంపల్సరీ చేయాలండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, కొబ్బరి కారంతో చిక్కుడు ఫ్రై ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు కూడా కంపల్సరీగా ఇంట్లో ట్రై చేయండి. ఓకేనా friends, okay, bye bye, until then.